ఒక బౌండ్ ఒక 10-15 పేజీలు ఉంటుంది. దాంట్లో వచ్చేసి political party meeting on draft rationalization proposals అన్నమాట. ఇది డ్రాఫ్ట్. సో మీతో డిస్కస్ చేసిన తర్వాత మీరు ఇంకేదన్నా అభ్యంతరాలు ఉన్నా, మీరు ఇంకేదన్నా చెప్పినా అవి వల్ల మా ఈఆర్ఓలు ఒకసారి వెళ్ళి వెరిఫై చేసుకొని ఫైనల్గా దాంట్లో పెట్టడం జరుగుతుంది. సో దీంట్లో ఒకసారి చూసుకుంటే 165 పుంగనూరుకు సంబంధించి 265 పోలింగ్ స్టేషన్ ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్నాయి. ఇక్కడ ఫార్మాట్ 1లో రేషనలైజేషన్లో మనం 4 రకాల ప్రక్రియలు చేస్తాం. ఒకటి చేంజ్ ఆఫ్ లొకేషన్, అంటే ఉన్న లొకేషన్ నుంచి బిల్డింగ్ని ఆ పోలింగ్ స్టేషన్ మార్చటం. ఎందుకని మారుస్తామంటే అక్కడ డైలాపిడేటెడ్ కండిషన్లో ఉండి కానీ పడిపోయే పరిస్థితిలో కానీ ఉండి, లేదు ఆ బిల్డింగ్ మరీ కంజెస్టెడ్గా ఉండి దానికంటే కొత్త బిల్డింగ్ పెద్దది వచ్చినా ఆ పక్క దాంట్లోకి మార్చే పరిస్థితిలో మీ అందరి అంగీకారం తీసుకొని అక్కడ ఉన్న పొలిటికల్ పార్టీస్తో వాడు మీటింగ్ పెట్టుకొని కంకరెన్స్ తీసుకొని పెట్టడం జరిగింది. సో ఇవి పుంగనూరు కాన్స్టిట్యున్సీలో తీసుకుంటే చేంజ్ ఆఫ్ లొకేషన్ సంబంధించింది ఒకటి మాత్రమే వచ్చింది. తర్వాత ఫార్మాట్ 2 చేంజ్ ఆఫ్ నామిన్క్లేచర్. అంతకుముందు ప్రైమరీ స్కూల్ ఉన్నది, అప్పర్ ప్రైమరీ అవ్వటం కానీ, అప్పర్ ప్రైమరీ స్కూల్ కాస్త ప్రైమరీ అవ్వటం కానీ జరిగినప్పుడు పేరు మారుతుంది. సో ఆ పేరు మార్పిడి ఏమైనా ఉంటే అక్కడ వస్తాయి. అది format 2. Format 3 creation of new polling station. 1200 ఓటర్ల కంటే మించి ఉంటే పోలింగ్ స్టేషన్ కొత్తది క్రియేట్ చేయాలి. ఇప్పుడు 1150 క్రైటీరియా తీసుకొని మనం చేస్తున్నాం. రేపు పొద్దున ఏదైనా ఎక్కువ వచ్చినా ఇబ్బంది లేకుండా ఉంటుంది ఉద్దేశంతో 1150 క్రైటీరియా పెట్టుకున్నాం. ఒక పోలింగ్ స్టేషన్లో 1150 కంటే ఎక్కువ ఉంటే ఆ పోలింగ్ స్టేషన్ని స్ప్లిట్ చేయాలి. సో అది కొత్త పోలింగ్ స్టేషన్ క్రియేట్ అవుతాయి. అలా పుంగనూరులో ఎన్ని వస్తున్నాయి? 17 వస్తున్నాయి ఫార్మాట్ 3లో. ఫార్మాట్ 4లో ఎక్కడైనా మెర్జర్ అంటే రెండు పోలింగ్ స్టేషన్లు ఒకే ఏరియాలో ఉండి 300 300 ఉందనుకోండి, 1200 కంటే తక్కువ ఉంది కాబట్టి ఆ రెండు కలిపి ఒకటి చేయొచ్చు, that is merger. So అవి ఏమన్నా ఉన్నాయా లిస్ట్? అది జీరో. సో ఓవరాల్గా ప్రపోజ్డ్ పోలింగ్ స్టేషన్స్తో కలుపుకొని 265, అలాగే ఇక్కడ 17 కొత్తవి క్రియేట్ అవుతున్నాయి కాబట్టి 265 ఒక 17 281 అవుతాయి. ఆ ఒకటి చేంజ్ ఆఫ్ లొకేషన్ అనేది లొకేషన్ చేంజ్ కానీ యాడ్ అయ్యేది కాదు. సో ఇది ఒకసారి క్లాస్ 4లో ప్రపోజ్డ్ పోలింగ్ స్టేషన్స్ అనేది 282 కాదు, 265 ప్లస్ 17 ఉంటాయి. ఒకటి పోలింగ్ స్టేషన్ లొకేషన్ చేంజ్, కొత్తది కాదు. కాబట్టి 270 65 ప్లస్ 17 కలిపితే 282 సరిపోయేది, కరెక్ట్. నగరి తీసుకుంటే 233 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. లొకేషన్ చేంజ్ 4 వచ్చినాయి, నామిన్క్లేచర్ చేంజ్ 10 వచ్చినాయి. న్యూ పోలింగ్ స్టేషన్లు అంటే 1200 దాటి 1150 కంటే దాటి ఉన్న 29 ఉన్నాయి. మెర్జర్ ఏమీ లేవు. కాబట్టి 262, 233 ప్లస్ 29 తీసుకొని 262 మొత్తం ఇప్పుడు.
సార్, మాది సార్ చేసి.
వాళ్ళకి సంబంధించిన పోలీస్ స్టేషన్ లాస్ట్ టైం రెండు కలిపి ఒక చోట పెట్టారు. ఇప్పుడు ఆర్డీఓ గారు ఏమంటారంటే 2 కిలోమీటర్ల పరిధి కంటే దాటి ఉందండి అది, గ్రామస్తులు మొత్తం అడిగి ఉన్నారు, 2.5 కిలోమీటర్స్ ఉంది కనుక నేను స్ప్లిట్ చేస్తానని మేడం చెప్పడం జరిగింది. సో అది ప్రపోజ్ చేస్తాను. అప్పుడు ఎందుకు మెన్షన్ చేశారంటే కంటెంట్ ఓటర్లు తక్కువ, 250, ఇంకొక 250, 500 కంటే లేవు కాబట్టి కలిపారు. కానీ ఆ గ్రామస్తులు మాది 2 కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉందని అడిగారు కాబట్టి, ఆ ఓటర్లు అడిగారు కాబట్టి దాన్ని మళ్ళీ సపరేట్గానే పెట్టడం కోసం ప్లాన్ చేస్తాం. అదే నెల్లూరుకు సంబంధించి మన ఆర్డీఓ గారు, ఎస్డిసి గారు ఉన్నారు, జీడీ నెల్లూరు శివ గారు, ఐఓసిఎల్ డిప్యూటీ కలెక్టర్ గారు. అలాగే పుంగనూరుకి సంబంధించి ఆల్రెడీ ఇచ్చారా సిఇఓ జెడ్పీ గారు, పుంగనూరు సిఇఓ జెడ్పీ గారు, నగరికి మేడం ఎస్డిసి గారు, జీడీ నెల్లూరుకి శివ గారు. 256 ఎగ్జిస్టింగ్ పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. చేంజ్ ఆఫ్ లొకేషన్లు 2 వచ్చినాయి, నామినిక్లేచర్ చేంజ్ 5 వచ్చినాయి, కొత్త పోలీస్ స్టేషన్లు 1150 దాటి వచ్చినవి 21 ఉన్నాయి. సో వెరసి 256 ప్లస్ 21 277. చిత్తూరు ఆర్డీఓ గారు ఐడి మీ అందరికీ ఐడియా ఉంది. చిత్తూరు 229 పోలింగ్ స్టేషన్లు, చేంజ్ ఆఫ్ లొకేషన్ ఏమీ లేవు, నామినిక్లేచర్ చేంజ్ 16 ఉన్నాయి, కొత్త క్రియేషన్ పోలింగ్ స్టేషన్స్ 1150 దాటి వచ్చినవి 27 ఉన్నాయి. సో 256. పూతలపట్టు సంబంధించింది ఎస్డిసి గారు ఉన్నారు. సో మేడం విజయలక్ష్మి గారు ఎస్డిసి గారు, ఆమె ఈఆర్ఓ గారు. 262 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. 2 చేంజ్ ఆఫ్ లొకేషన్లు 2 చూపించారు. నామినిక్లేచర్ చేంజ్ ఏమీ లేవు. 32 పోలింగ్ స్టేషన్లు కొత్తవి క్రియేట్ అవుతున్నాయి. అంటే 1150 కంటే దాటిని వాళ్ళు తీసుకున్నారు. అందువల్ల 32 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. 262 32 కూడితే 294 పోలింగ్ స్టేషన్ కొత్త అవుతాయి. నెక్స్ట్ పలమనేరు ఆర్డీఓ గారు అటెండ్ కాలేదు. ఆర్డీఓ గారు జేసీ గారు కలెక్టర్ గారు ప్రోగ్రాంతో ఉన్నారు. సో ఈ పలమనేరులో 288 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. చేంజ్ ఆఫ్ లొకేషన్వి 0, నామినిక్లేచర్ చేంజ్వి 17 ఉన్నాయి, న్యూ పోలింగ్ స్టేషన్ క్రియేషన్ 21 ఉన్నాయి. సో 288 21 కలుపుకుంటే 309. కుప్పం సంబంధించిన ఆర్డీఓ గారు వచ్చున్నారు. కుప్పం ఆర్డీఓ గారు 243 పోలింగ్ స్టేషన్ వారి ఉన్నాయి. చేంజ్ ఆఫ్ లొకేషన్ ఏమి లేవు. చేంజ్ ఆఫ్ నామినిక్లేచర్ 23 ఉన్నాయి. అలాగే creation of new polling stations 51 ఉన్నాయి. ఎక్కువ నెంబర్ వచ్చింది 51. 1776 ఎగ్జిస్టింగ్ పోలింగ్ స్టేషన్ ఉన్న వాటికి ఓవరాల్గా మన జిల్లాలో 9 మాత్రము కొత్తగా చేంజ్ ఆఫ్ లొకేషన్ ప్రపోజ్ చేస్తున్నాము. నామినిక్లేచర్ చేంజ్ మీద 71 ప్రపోజ్ చేస్తున్నాము. న్యూ పోలింగ్ స్టేషన్ క్రియేషన్ మీద 198 ప్రపోజ్ చేస్తున్నాము. వెరసి 1974 పోలింగ్ స్టేషన్లు అవుతున్నాయి. ఈ సంవత్సరానికి మనకు అయ్యేది 1974 వస్తుంది. సో ఇది ఆల్రెడీ మీరు నిన్న మన వాట్సాప్ గ్రూప్లో ఉంటే మీ అందరికీ కూడా అడిగారు మన మిత్రులు కొంతమంది, ముందుగా మా గ్రూప్లో పెట్టండి అంటే గ్రూప్లో కూడా పెట్టారు.
దయచేసి నిన్న కూడా మీ అందరికీ వాట్సాప్ గ్రూప్లో పెట్టాం, ఆల్ పొలిటికల్ పార్టీస్ గ్రూప్లో పెట్టాం. సో ఇది ఓవరాల్గా. మీరు దీంట్లో ఇంకేదన్నా ఉంటే మీ అభ్యంతరాలు ఉంటే చెప్పండి.